ntr తో సినిమా చేయడం కష్టం అంటూ రాజమౌళి అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ntr తో తన సినిమా కెరీర్ని స్టార్ట్ చేశాడు రాజమౌళి. అందుకే ఆ కృతజ్ఞత భావం ప్రతి సినిమాలోనూ కనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి సినిమాకి సంబంధించి తను చేసినవే కొన్ని సినిమాలు అయితే అందులో సగం సినిమాలు ntr తోనే చేశారు. రాజమౌళి చేసిన ntr student number 1, Simhadri, అలాగే ఇంకా ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి యమదొంగ, ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు ఎంతో అద్భుతమైనటువంటి ntr అద్భుతమైన స్టేజెస్ని చూపిస్తాయి. సో ntr కి సంబంధించినటువంటి ఈ పయనంలో మన విజయం సక్సెస్లో అయితే రాజమౌళి హస్తం కూడా ఉందని చెప్పొచ్చు. అయితే ntr తో మళ్ళీ నెక్స్ట్ సినిమా చేస్తారని ట్రిపుల్ ఆర్ తర్వాతే పేరు వచ్చింది. ఎందుకంటే ntr కి ఫుల్ ఫ్లెజ్డ్ రోల్ ఇవ్వలేదని ntr ఫ్యాన్స్తో పాటు ntr కూడా సాటిస్ఫాక్షన్గా లేరని ఒకవైపు అనిపించినా మరి వాళ్ళందరి కోసమే, వాళ్ళందరి విషెస్ని ఫుల్ఫిల్ చేయడం కోసమే అంటూ మరి చెప్తూ ఉంటారు. ఇందులో భాగంగా తన కోసం దాన్ని భారీగా అయితే ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాల ప్రకారం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఇందులో భాగంగా చాలా విషయాలను అయితే తెలుసుకున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ సంబంధించిన మంచి మంచి విషయాలను కూడా తెలుసుకుని ఎంతో చక్కగా ముందడుగు వేస్తుంటే
ప్రస్తుతం మన జూనియర్ ntr కి సంబంధించిన విషయంలో మాత్రం రాజమౌళితో సినిమా చేయడానికి కొంచెం టైం పడుతుంది అంటూ చెప్తున్నారు.
సో రాజమౌళి అయితే ప్రస్తుతం మహేష్ బాబు సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మహేష్ బాబుతో సినిమా అది రాజమౌళి అంటే ఓ 2 ఏళ్లు ఈజీగా గడిచిపోతుంది. ఆ తర్వాతే ntr తో సినిమా చేస్తారట రాజమౌళి.